ప్రతి ఒక్కరూ కూడా ఉదయాన్నే నిద్ర లేవగానే ముందు వారి ఇష్టదైవాన్ని, గురువుని స్మరణ చేసుకోవాలి. ఉదయాన్నే నిద్ర లేవాలి, పొద్దు పోయిన తర్వాత కాదు. ఉదయాన్నే నిద్రలేచి సూర్యోదయ ముందే నిద్రలేచి కా కనీసము సూర్యోదయ సమయానికన్నా నిద్రలేచి దేవతా స్నానం. మనకు మూడు స్నానాలు చెప్పబడ్డాయి: దేవతా స్నానం, మానవ స్నానం, రాక్షస స్నానం. బ్రహ్మముహూర్తంలో చేసేది దేవతా స్నానం, సూర్యోదయం అప్పుడు చేసేది మనుష్య స్నానం, సూర్యోదయం తర్వాత చేసేది రాక్షస స్నానం. అది ఇంకా స్నానం కింద పనికిరాదు. మనుష్య స్నానం అంటే ఉదయము కనీసం ఏడు లోపల స్నానం చేయడము, తర్వాత ఇష్టదైవానికి నమస్కారం చేసుకోవడం చేసినట్టయితే ఆ దేవతా ప్రీతి ద్వారా, దేవతానుగ్రహం ద్వారా మనం ధర్మ మార్గంలో నడిచి ధర్మపరమైన ఆర్జనతో మంచి దీ జీవిత జీవితాన్ని సాధించడము, మంచి జీవిత లక్ష్యాలని సాధించడము, మంచి జీవన విధానంలో మనం నడవడం జరుగుతుంది. ఉదయాన్నే నిద్రలేచి మంచిగా ఏది తినకుండా దేవతార్చన చేసుకోవడం, దేవతార్చన అనేది ముఖ్యము. కంచి పరమాచార్య చెప్తారు, అందరూ కూడా ఈ కలియుగంలో ఒక మంత్ర సాధన చెయ్యాలి. అది మూలమంత్రం కానివ్వండి, ఏ మంత్రం, మామూలు నామమంత్రం కానివ్వండి, ఏదో ఒక మంత్రము చేసి, ఇప్పుడు కా కలిసంతోపనిషత్తులో హరే రామ మహామంత్రం ఉంది. ఆ హరే రామ మహామంత్రాన్ని కానీ, లేకపోతే ఓం నమ శివాయ పంచాక్షరి, అష్టాక్షరి, ద్వాదశాక్షరి, లేకపోతే శ్రీమాత్రి నమ ఏదో మంత్ర జపం చేయడము. దాని ద్వారా ఏంటంటే త్వరగా మనకి దేవతకి మనకి అనుసంధానం అనేది ఏర్పడి తప్పు పని చెయ్యాలంటే మన ఇష్టదేవత మనల్ని ఆపేస్తుంది. అక్కడికి వెళ్ళి వాళ్ళ వాడి దగ్గర డబ్బులు అట్లా అన్యాయంగా ఒక రూపాయి కూడా తీసుకోకు, అక్కడికి వెళ్ళి తినకు, అది తాగకు, ఇది అధర్మమైనది, అశుద్ధమైనది అనే బుద్ధి ప్రచోదన మనకి చేస్తుంది. అదే బ్రాహ్మణులు ఉదయం సంధ్యావందనం అంటారు. ధీమహి అంటే అమ్మా సవిత్రు అంటే సూర్య సూర్యమండలంలో ఉండే ఆ సవితాశక్తి ఏదైతే ఉందో నాకు ఎటువంటి బుద్ధి బుద్ధి ప్రచోదనం చెయ్యాలి అంటే నేను ధర్మపరంగా ఉండాలి, ధర్మంగా నడవాలి, ధర్మపరమైన వైదికమైన సశాస్త్రీయమైనవి సాత్వికమైన భోజనాన్ని నేను ఆరగించాలి అని. అందుకనే బ్రాహ్మణులు సంధ్యావందనం అనేది చేస్తారు. కాబట్టి బ్రాహ్మణులైతే సంధ్యావందనము, లేకపోతే మిగిలిన వారైతేను వారి నిత్య దేవతార్చన ఏదో ఒకటి మంత్రాన్ని తీసుకొని జపం చేయడం ద్వారాను చాలా సత్ఫలితాలను పొందడం, మంచి జీవన విధానం వాళ్ళకి అలవా అలవాటు అవ్వడం జరుగుతుంది.